హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు నేను ఆగాకరకాయ కూర చేస్తున్నానండి. దీన్నే బోడ కాకరకాయ అని కూడా అంటూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో. ఈ కాకరకాయల్ని శుభ్రంగా కడిగి చక్రాల్లో కోసుకొని ఉంచుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. వన్ స్పూన్ ఆవాలు, టూ స్పూన్స్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం అల్లం తరుగు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అదే కడాయిలోకి టూ స్పూన్స్ నెయ్యిని వేసుకొని చక్రాల్లా తరిగి ఉంచుకున్న ఈ ఆకాకరకాయలని కడాయిలో వేసుకోవాలి. ఈ ఆగాకరకాయలు చిన్న పండు రకంగా వచ్చాయి, అందుకోసం కూరని ఈ విధంగా చేస్తున్నాను. ఆగాకరకాయలని ఒక నిమిషం పాటు వేసిన తర్వాత వాటిని పక్కకు జరిపి నాలుగు పెద్ద టమాటాలని చిన్న ముక్కలుగా తరిగి ఆగాకరకాయలు పక్కనే వేసి మూత పెట్టాలి. ఈ ఆగాకరకాయలు టమాటా ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి ఆగాకరకాయలని టమాటాలని కలుపుకుంటూ ఉండాలి. ఈ ఆగాకరకాయలు టమాటాలు మెత్తబడడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మనం ఈ కూరలోకి ఒక మసాలాను తయారు చేసుకుందాం. దానికోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పన్నెండు పొడుగ్గా తరిగిన కొబ్బరి ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ సాల్ట్ వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోకి టూ స్పూన్స్ శనగపిండి, పదిహేను మిరియాలు, హాఫ్ టీ గ్లాస్ వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపించిన విధంగా ఉండాలి. ఒక బౌల్లోకి మసాలాని తీసుకోవాలి. మిక్సీ జార్లో కూడా కొంచెం నీళ్ళను వేసుకొని ఆ నీళ్ళని ఈ బౌల్లో వేస్తున్నాను. దీనిలోకి చిన్న కప్పుతో పెరుగుని వేసి దాన్ని కూడా కడిగి నీళ్ళని ఈ మసాలాలో వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా చూపించిన విధంగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కూరను కూడా కలుపుకుంటూ ఉండాలి.
దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపుని వేసి అవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను. ఈ టైంలోనే మనం పక్కన పెట్టి ఉంచిన పోపులోని మిరపకాయలన్నీ దీంట్లో వేసుకోవాలి. ఈ టైంలో వేస్తేనే కారం కూరకి పడుతుంది. దాంతోపాటు కొంచెం పోపును కూడా వేసాను. మిగతా పోపుని లాస్ట్లో వేయడం కోసం ఉంచాను. అన్నీ కలిసేటట్టుగా కలిపి ఐదు నిమిషాల పాటు మళ్ళీ కుక్ చేసుకోవాలి. అడుగు పట్టకుండా కూర మెత్తబడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను కూర మెత్తబడిందో లేదో చూస్తున్నాను. కూర మెత్తబడింది. ఇదే టైంలో రుబ్బి ఉంచిన మసాలాను ఈ కూరలో వేస్తున్నాను. హాఫ్ టీ గ్లాస్ నీళ్ళని బౌల్లో వేసుకొని కూరలో వేస్తున్నాను. ఈ మసాలా కూరలో వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి సిమ్లోనే కుక్ చేయాల్సి ఉంటుంది. మసాలా కూరకి పట్టే విధంగా బాగా కలిపి మూత పెట్టాలి. కూర దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఆగాకరకాయల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంలోకి రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. రొట్టెల్లోకి మనం చేసుకున్నట్టయితే కొంచెం గ్రేవీలాగా ఉంచుకోవాలి. ఈ కూరలో ఉల్లి వెల్లుల్లిని వాడలేదు, అయినా కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కూర అంతా ఉడికిపోయింది, దగ్గర పడింది. ఈ టైంలోనే పోపుని వేస్తున్నాను. స్టవ్ ఆపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ ఆగాకరకాయల కూర వేడివేడిగా అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.